Big boss హౌస్లో అమర్కి పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిన బిగ్ బాస్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్ అంతా ఉల్టా పుల్టా అన్నట్టు అన్ని హౌస్లో జరుగుతున్నాయి. అయితే ఇది ఎలా పక్కన పెడితే నిన్న కెప్టెన్సీ టాస్క్లో అయితే ఇంకా శివాజీ మాత్రం అమర్కి పుట్టి కెప్టెన్ని పదవిని ఇవ్వను అంటూ తేల్చి చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ తర్వాత ఇక ముందు కెప్టెన్ పదవికి ఇక ముందు అర్జున్ ఫోటో కాల్చడం అయితే సరికాదని కాల్చడం జరిగింది. రెండవసారి కొద్దిసేపటికే అమర్ ఫోటోను కూడా కాల్చడం జరిగింది. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ పదవి రద్దు టాస్క్ అయితే రద్దు చేయబడినట్లు తెలిసిపోయింది అందరికీ. అయితే ఈ సీజన్ ఉల్టా పుల్టా అన్నట్టు మళ్ళీ బిగ్ బాస్ ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చేసింది. ఈ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు మాట్లాడుతూ ఈ సీజన్ కెప్టెన్ ఎవరో మీకు తెలుసా అంటే ఇది టాస్క్ రద్దయింది కదా సార్ అని అంటారు. అయితే ఇక పల్లవి ప్రశాంత్ని స్టోర్ రూమ్లోకి వెళ్ళి బ్యాచ్ తేయని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అది వెళ్ళి తెస్తాడు పల్లవి ప్రశాంత్. ఆ బ్యాచ్ ఓపెన్ చేసేసరికి దాంట్లో కెప్టెన్ అని ఉంటుంది. అయితే అందరూ ఆశ్చర్యపోతారు ఒకసారి. అయితే స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఈ వీక్ కెప్టెన్ ఎవరో మీకు తెలుసా అని అడగ్గా లేదు సార్, ఈసారి కెప్టెను అమర్ అని చెప్పగానే ఒక్కసారి అమర్ కింద పడిపోయి ఏడ్చేస్తూ ఎమోషనల్ అయిపోతాడు. అయితే ఇక చాలా thanks sir అని అనేసరికి వాళ్ళ అమ్మకి ఇంకా తేజుకి నేను కెప్టెన్ అయ్యాను అంటూ చాలా సంతోషంగా కెమెరా ముందుకు వెళ్ళి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఆ మాటలకి ఇంకా నాగార్జున గారు చెప్తూ ఉంటారు, ఈ సీజన్ ఉల్టా పుల్టా అన్నట్టు అన్ని హౌస్లు అలాగే జరుగుతాయి. అయితే ఈ సీజన్ నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఎంత ప్రయత్నించావో అలాగే ఇక ముందు కూడా నువ్వు ఆట ఆడాలి. అయితే కెప్టెన్ అయిపోయాను కదా ఒక్కసారి అని నేను ఆట ఆడకపోయినా పర్వాలేదని నువ్వు అనుకుంటే అస్సలు అవ్వదు. ముందు ముందుకు కూడా రోజులు ఇంకా కఠినంగా ఉంటాయి. అప్పుడు నువ్వు ఆట ఆడితేనే కదా నీకు విన్ అవుతావు అని ఇక నువ్వు చెప్తూ ఉంటాడు ఇక అమర్కి నాగార్జున సార్.